ఆగస్టు నెల నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మంత్రి మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయిందని తెలిపారు. శ్రీవారి ఆశీస్సులు ఏపీ ప్రభుత్వం ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. రాబోయే నాలుగు సంవత్సరాలలో సూపర్ సిక్స్ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని స్పష్టం చేశారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆడబిడ్డ నిధి పదహైదు వేల రూపాయలు ఇవాళ లాంఛనంగా ప్రారంభిస్తున్నామని తెలిపారు.
ఈ రోజు పొద్దున వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు యొక్క విశిష్టత మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారి మీద, మా యువ నాయకులు లోకేష్ బాబు గారి మీద, అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా రైతులకు, అలాగే ఈ రాష్ట్రంలోని యావత్ పేదవారికి ఆ చంద్రబాబు నాయుడు గారి రూపంలో వెంకటేశ్వర స్వామి కరుణ వల్ల మంచి జరుగుతుందని ఆశిస్తూ ఆ దేవుని కూడా ప్రార్థించడం జరిగింది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పామో ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన గౌరవ ముఖ్యమంత్రి గారు పదహైదు వేల రూపాయలు ఏదైతే ఆడబిడ్డ నిధి చెప్పారో దాన్ని ఈ రోజు లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళామూర్తులు ఎవరైతే వేచి చూస్తున్నారో వాళ్ళందరికీ ఆగస్టు పదహైదవ తారీఖున రాష్ట్రంలో ఉన్న ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర రవాణా సంస్థ చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నారు.